ఇవాళ పొలి పాడ్యం అంట, పొలి పాడ్యం అంటారు. హాయ్ అండి, బాయ్. ఈరోజు పొలి పాడ్యం అండి, లాస్ట్ రోజు కార్తీక మాసం. ఈ రోజుతో ఆఖరి అనమాట కార్తీక మాసం. కార్తీక మాసం ఫస్ట్ రోజు స్నానం చేసి పాడ్యం స్నానం చేసామండి. మళ్ళీ ఇవాళ లాస్ట్ రోజు అనమాట. లాస్ట్ రోజు ఒత్తులు వదిలేస్తాం అనమాట, ఇంకా అయిపోయింది ఈ నెలంతానని. కార్తీక మాసములో శివదేవుని నామముతో, కార్తీక మాసములో శివదేవుని నామముతో. ఈరోజు అయిపోతుందండి లాస్ట్ రోజు కార్తీక మాసం, లాస్ట్ రోజు పూజ అనమాట. మొన్న షిరిడీలో కూడా వెలిగించామండి మేము. తొలేక రోజు తొలేకాదశి అంట శనివారం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించామన్నమాట షిరిడీలో కూడా.
ఎంత దూరంలో పెట్టినా సరిగ్గా ఇది కావట్లే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజుకి లాస్ట్ రోజు వదిలేస్తామండి ఒత్తులు. బివి నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అను గ్రంథమునకు పీఠికలో ఇండోరు హైకోర్టు జడ్జి వారు ఎంఏబి రేగే గారు ఇట్లా రాసి ఉన్నారు. బాబాను శరీరాలుగా ఉన్నప్పుడు వారొక రూపుదాల్చిన భగవత్ రూపముగా తమ భక్తులకు భాసిల్లుదు తమ లీలా ప్రబోధల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపజేయుచుండేవారు. వారి స్వచ్ఛరమైన దేహము మాయమైనది కానీ దానిలో అప్పుడు ఉండిన బాబా మాత్రం నిన్నటిని అనుసరించి వారి సమాధి చెందకముందే భక్తులను తోడ్పడినట్లే ఎప్పటికైనా వారిని ఆశ్రయించు ఈ శక్తి భక్తులకు నిశ్చయముగా సహాయపడుతున్నారు.
శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అను పుస్తకములోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలోనున్న ఒక హైకోర్టు జడ్జి గారు ఇట్లా వ్రాసి ఉన్నారు. నేను సాయిబాబాను సృష్టి స్థితి లయకారకుడిగా భావించెదను. పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో వారు సమాధి చెందక ముందు నేను అట్లు భావించితిని. ఇప్పటికీ నేను అట్లే భావించుతున్నాను. నాకు మాత్రం వారు సమాధి చెందినట్లు లేదు. నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు. వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరమును మా కనుల ముందు సంచరించుచుండెను. ఒకప్పుడు అది మా దృష్టిని విశేషముగా ఆకర్షించేది. కానీ ఎక్కువ భాగం మా ఎరుకలో నిలిచింది మాత్రం వారి అనంత తత్వం, శాశ్వతం, అసత్వముల అద్భుత నమ్మక రూపమైన ఒక మానసిక ప్రతిబింబం వలె వారు మాకు భాషించేవారు. అశాశ్వతమైన తను మానవ దేహం ఒక్కొక్కప్పుడు మా ముందర తళుకుమని మెరిపించేవాడు. ఇప్పుడు అశాశ్వతమైన ఆ దేహం మాయమై సాయిబాబా అను శాశ్వతమైన అనంత శక్తి మాత్రం నిలిచి ఉన్నది. బివి నరసింహస్వామి గారిచే రచింపబడిన భక్తుల అనుభవములను గ్రంథములో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య బిబి వార్కే, పూనా ఇంజనీరింగ్ కాలేజీ ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంటి వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబాను ఒకరిగా నుంచితిని. సాయిబాబా భగవంతుడైన సామాన్య సత్పురుషుడు కాడు. మా మామగారు శ్రీమాన్ బూటి, నా భార్య, నా తల్లి గొప్ప సాయి భక్తులు. వారు సాయిబాబాను భగవంతుని వలె పూజించువారు. నేను కొత్తగా షిరిడీకి పోయినప్పుడు ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపాతుడై ఉండెను. అకారణముగా వారు కోపించి శపించుచూ భయపెట్టుచుండిరి. అయినా పిచ్చివాడా ఏమని సంశయం నా మనసులో మెదిలెను. మామూలుగానే హారతి పూర్తి అయిను. ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములను ఒత్తుచుంటిని. అప్పుడు బాబా ప్రేమగా నా తలను నిమురుచూ, నేను పిచ్చివాడను కాను అనెను. ఎంత ఆశ్చర్యము! నా హృదయగత భావమును గ్రహించుచున్నారు. వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము. వారి అంతర్యామి నా ఆత్మ యొక్క అంతర్యామి. వారి అంతర్యాత్మను గూర్చి నాకు అనేక నిదర్శనములు కలిగెను. వారు నాతో మాట్లాడినప్పుడు నా హృదయంలో కూర్చుండి మాట్లాడిన వలె మాట్లాడేవారు. నా హృదయంలో గల ఆలోచనలు, కోరికలను గ్రహించుచుండేవారు. వారు నాలోనున్న భగవంతుడు వారే భగవంతుడని నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండెను. ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని. ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞులై వారి ఇచ్ఛానుసారం సర్వమును నడిచెదరని ఒకే నమ్మకం కలుగుచుండెను. రావు బహదూర్ ఎం డబ్ల్యూ ప్రధాన్ రాసిన షిరిడీ సాయిబాబా అను గ్రంథమునకు ఉపోద్ఘాతములో గౌరవనీయులను అమరావతిలో ప్రసిద్ధికెక్కిన ఫకీరును నగు దాదాసాహెబ్ ఖాపర్డే ఇట్లు చెప్పి ఉన్నారు. శ్రీ సాయిబాబా వ్రత ప్రతివారి అంతరంగమందు మొదలు ఆలోచనలన్నీ తెలిసిన వాని వలె ఉండి వారి కోరికలు తీర్చుచూ సుఖ సంతోషములు కలుగజేయుచుండెడివారు. ఆయన భూమిపై నడియాడు దైవముని భావముగా కలుగుచుండెను. దాసగణు మహారాజు తమ స్తవన మంజరి సూత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను, నిర్మలమైన అంతరాత్మగాను, నిత్యశాంతిమూర్తిగాను వర్ణించి ఉన్నారు. హేమాడ్ పంతు శ్రీ సాయి చరిత్రము యొక్క మొదటి అధ్యాయంలో సాయిబాబాను గోధుమలు విసురుచుండిన ఒక వింత యోగాగా వర్ణించింది. కానీ రాను రాను బాబాతో సంబంధం పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడనియు చెప్పి ఉన్నారు. షిరిడి భక్తులందరూ, ముఖ్యముగా మాధవరావు దేశపాండే, పురూప్ శ్యామ అయిన వారు బాబాకి మిక్కిలి భక్తులు. వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగుతాడు. ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవాయని పరిమోదించేవాడు. ఈ భక్తులందరి అభిప్రాయములను ఆన అవతరించి వారు చెప్పిన దానిలోని యథార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదము గాక. ఉపనిషత్ దృష్టులైన మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వాంతర్యామి అను సత్యమును దర్శించిరి. బ్రహ్మదారిద్ర్యక ఛాందోగ్య కఠే సతుచేతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వవస్తు సముదాయకమైన ప్రకృతి అంతయు భగవంతుని రచనయు, అది అంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించెడు భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదనియు వక్కాణించుచున్నది. ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణమును శ్రీ సాయియే. ఈ శ్రీ సాయి సచ్చరిత్రమును, సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయి షిరిడి వాస సాయి ప్రభు భక్తులకు జవాబు. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు, సృష్టి వరం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. తులసమ్మ తల్లి కాపాడు తల్లి. ఈ రోజు ఆఖరి కార్తీక మాసం అండి. అందుకని పొలి పాడ్యం అని చెప్పి ఒత్తులు వదిలేస్తారనమాట ఆఖరి రోజు. మళ్ళీ సంవత్సరానికి తల్లి కాపాడు తల్లి కార్తీక మాసం. జయ మంగళ గౌరీ దేవి దయ చూడుము తల్లి, జయ మంగళ గౌరీ దేవి, జయ మంగళ గౌరీ దేవి దయ చూడుము తల్లి, మంగళ గౌరీ దయ చూడుము చల్లని తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ రోజుతో కార్తీక మాసం అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. ఈరోజుతో లాస్ట్ అని తులసమ్మ దగ్గర ఒక డీసులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ వేసి తమలపాకులు పెట్టి ఒత్తులు వదిలేసానండి ఈరోజు ఆఖరని తులసమ్మ దగ్గర. హాయ్ అండి, బాయ్.